ఈశాపురం నుంచి కుప్పం దాకా, కర్నూలు నుంచి అటు దాకా ఏ ప్రాంతం చూసినా కూడా ప్రతిరోజు కూడా మూడు ప్రాంతాలలో, అటు రాయలసీమ కానీ, కోస్తాలో కానీ, ఉత్తరాంధ్రలో కానీ, ఏ ప్రాంతంలో చూసినా కూడా రోజు ఏదో ఒక మూల ఈ సామాజిక సాధికార యాత్ర ఒక పండుగలాగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయ్యాడో, ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి కూడా ఏదైతే తన ఎన్నికల ముందు హామీ ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు తన పాదయాత్రలో కానీ ప్రతి దగ్గర అందరినీ కలుసుకొని వెళ్ళి రెండు వేల పంతొమ్మిదిలో బీసీలు కానీ, మైనార్టీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అంట వెంట నడిచి భారతదేశ చరిత్రలో ఒక ముఖ్యమంత్రికి దాదాపు యాభై ఒక్క శాతం పైచీలుగా ఓట్లతో ఎనభై చీలుగా పై చీలుగా సీట్లతో ఈ రోజు అందించిన జగన్మోహన్ ముఖ్యమంత్రిని చేసుకున్న తర్వాత ఈరోజు తన కేబినెట్ దగ్గర నుంచి చూసినా కూడా ప్రతి దాంట్లో కూడా ఈ రోజు మైనార్టీలకి, బీసీలకు, ఎస్సీ ఎస్టీలకు వేసిన పెద్దపీట ఈ రోజు మనందరం కూడా చూస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు మీ అందరూ కూడా ఆలోచన చేయాల్సింది ఎంతో ఉంది. గత ప్రభుత్వంలో ఎతికినా కూడా ఒక మైనారిటీకి శాసనసభ్యుడు లేదు, ఒక మంత్రి కూడా ఇవ్వని గత ప్రభుత్వం ఈ రోజు జగనన్న వచ్చిన తర్వాత నలుగురు శాసనసభ్యులు, ఒక డిప్యూటీ సీఎం గా ఒక మైనారిటీని, ఇదే కాకుండా శాసన మండలిలో కూడా దాదాపు నలుగురు ఎమ్మెల్సీలు ఇచ్చిన చరిత్ర గల నాయకుడు ఒక మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తాను సోదరులారా. ఈ రోజు మీ అందరూ కూడా ఆలోచన చేయాల. రేపు రాబోయే ఎన్నిక రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే ఎన్నిక, ఈ రోజు రేపు జరగబోయే ఎన్నిక బలిసిన వాడికి బక్క చిక్కిన వాడికి జరగబోతున్న ఎన్నిక. బలిసిన వాడు పక్కన చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఉంటే బక్క చిక్కిన పేదవాడు వైపు జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలని చెప్పి అందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతో ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు మీ అందరూ కూడా ఈ రోజు ఏ ప్రాంతంలో పోయినా ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ రోజు మార్కెటింగ్ యార్డ్ చైర్మన్లు కానీ, కార్పొరేషన్ చైర్మన్లు కానీ ఒక అడుగు జగన్మోహన్ రెడ్డి గారు వేసి ఈ రోజు మైనారిటీలకి, బీసీలకి, ఎస్సీ ఎస్టీలకి పదవులు ఇచ్చుకుంటూ ముందుకు వెళ్తా ఉన్నాడు. రేపు రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు ఒక నమ్మకంతో ఏదైతే వీళ్ళు స్వతంత్రం వచ్చిన తర్వాత అరాకొరా పదవులు ఇచ్చారు, ఈ రోజు నేను వీళ్ళు నాకు ఇంత ఓట్లేసి నన్ను ఇంత పెద్ద ఎత్తున గెలిపించారు కాబట్టి వీళ్ళందరికీ కూడా రాజ్యాధికారం వైపు తీసుకువెళ్లాలని ఆలోచన చేసిన మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రేపు రెండు వేల ఇరవై నాలుగులో మనం జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాల్సిన అవసరం.